పెద్దమందడి మండలం మంగంపల్లి గ్రామంలో MLA తుడి మేఘారెడ్డి నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి, అంగన్వాడీ భవన నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నేడు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిపై దృష్టి సారించిందని ఆయన అన్నారు. గ్రామాల్లో నూతన గ్రామ పంచాయతీ భవనాలను, నూతన అంగన్వాడీ కేంద్ర భవన నిర్మాణాలు, పొలం బాటలు, రైతులకు వ్యవసాయ యోగ్యకరమైన పంపర్స్, వర్మా కంపోస్ట్ ఫీట్ నిర్మాణాలను, గ్రామాల్లో సీసీ రోడ్డు నిర్మాణాలను, నర్సరీ అభివృద్ధిని, చెక్ డ్యాంల నిర్మాణం, గల్లీ కంట్రోల్ వాల్స్ లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిందని MLA తెలిపారు. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చేపట్టి ఈ అభివృద్ధి పనులు రైతులకు, గ్రామాల ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని MLA పేర్కొన్నారు. అనంతరం గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మంగంపల్లి గ్రామ సమీపంలో నూతనంగా నిర్మించిన చెక్ డ్యాంను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Panchayati Raj E E Mallaiah, D R D A P D Umadevi, Wanaparthy market yard chairman Srinivas Goud, vice chairman Ramakrishna Reddy, మాజీ ఎంపీపీ రఘుప్రసాద్, పెద్దమందడి ఎంపీడీఓ మాజీ జెడ్పీటీసీ వెంకటస్వామి, టైలర్ రవి, వెల్టూరు శ్రీనివాస్ రెడ్డి, అల్వాల సుదర్శన్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామ. సరిగ్గా ఎవరైనా ఒకరు కొట్టాలి. ఒకటి కాదు. త్ర్యంబికీ దేవి నారాయణ నమోస్తుతే. మంగళ భగవాన్ విష్ణు మంగళ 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 భయ వేదాంతామేకసంతే భాగ్యను ప్రవాకాయ భవ్య రూపాయ మంగళం.
అనే కార్యక్రమాన్ని మన జిల్లాలో ప్రారంభించాం. ఆ సందర్భంగా మనము మన రాజ్యాంగం మనకిచ్చిన హక్కులని ఒకసారి పునఃస్మరణ చేసుకుందాం. భారతదేశ ప్రజలమైన మేము ప్రజాస్వామ్య గణతంత్ర పరిషత్తులోని పరిగ్రహించి.
ఏడో నెలలో స్టార్ట్ చేసినాం తొందరగా.
ఇది ఇంకా కొంచెం మార్నింగ్ స్ప్రింక్లర్కి పెడతారు. మీరు దాన్నే మీరు అన్నట్టు కాంపౌండ్ చేసి ఆ జియో మెమరీని కదా, జియో మెమరీని అంటాం దాన్ని, ఆ సీటు.
మట్టిది ఉంది మనకు, ఒకటి ఇది తీసుకుందాం. ఓకే, ఉంది ఉంది ఆల్రెడీ ఉంది.
తెలంగాణ.
ఇదేమో బాట పదిహేను లక్షల ఎనభై ఎనిమిది వేలు.